నమస్తే, welcome to hit T V. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Sindhu Matha. నమస్తే అమ్మా. అమ్మ, కుంభమేళ మనం ఇప్పుడు దేశం అంతా కూడాను ఒక్కసారిగా ఆ నాలుగు ప్రదేశాల గురించి ఆలోచిస్తుంది. అక్కడికి వెళ్ళాలి, నదీ స్నానం ఆచరించాలి, తమ పాపాలందరినీ పోగొట్టుకోవాలని చూస్తున్నారు. మరి ఈ కుంభమేళాలో అసలు ఏం జరుగుతుంది? నిజంగా మనం వెళ్ళి స్నానం చేస్తే ఈ కుంభమేళాలో ఆ, మన పాపాలన్నీ పోతాయా? కుంభమేళ విశిష్టత ఏంటి?
బుద్ధుడు ఒక కొటేషన్ చెప్పారనమాట. మన ఆత్మ అనేది శుద్ధిగా లేకపోతే కుంభమేళాలో మునిగినా కూడా ఆత్మ అనేది పవిత్రం అవ్వదు అని.
ఉమ్,
అంటే మన ఆలోచన భావనలు కూడా పరిశుద్ధంగా ఉండాలి. ఇప్పుడు చిన్న పిల్లాడు బురదలో పడతాడు, వాళ్ళ అమ్మ కడుగుతుంది, మళ్ళీ పోయి పడతాడు. ఎన్నిసార్లు కడుగుతుంది, ఓపిక ఉండదు కదా అమ్మకు కూడా. అలాగే మనుషులకి ఫస్ట్ ఆలోచన ఉండాలి.
ఉమ్,
కర్మల నుంచి కర్మ చెడు కర్మలు చేయకూడదు, మంచి కర్మలు ఆచరించాలి అనేటటువంటి మానసికమైనటువంటి పవిత్రత ఉండి, తెలిసి తెలియక మేము తప్పులు చేసేసాం క్షమించు తండ్రి అని అనుకొని కుంభమేళాలో మునిగితే నిజంగానే పవిత్రత సంతరించుకుంటుంది.
ఉమ్,
కుంభమేళా అనేది ఈసారి వచ్చింది మన జనరేషన్లో ఇది ఒక్కసారి, అంటే వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్ తర్వాత వచ్చినటువంటి కుంభమేళా కాబట్టి నార్మల్గానే గంగ చాలా పవిత్రమైంది.
ఉమ్,
అందులో triveni sangam, అందులో నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వస్తున్న కుంభమేళా కాబట్టి సూపర్ న్యాచురల్ పవర్స్ అనేది ఆ వాటర్లో ఎలివేట్ అవుతాయి.
ఉమ్,
మనం మునిగినప్పుడు ఆ వాటర్లో మన ఆరా అనేది హీల్ అవుతుంది.
ఉమ్,
నెగిటివ్ ఫోర్స్ని హ్యూమన్ బాడీలో తీసేసి ఆరాని డెవలప్ చేయగలిగినటువంటి శక్తి ఆ వాటర్కు ఉంటుంది. మామూలుగానే గంగ పవిత్రమైంది, అందులో కుంభమేళ, అందులో triveni sangam కాబట్టి ఆ వాటర్లో దివ్యశక్తులు అనేది ఎలివేట్ అవుతాయి. నిజంగానే మనిషి పవిత్రం అవుతారు. కానీ మళ్ళీ కూడా పాపకర్మలు చేస్తే ఆ స్పృహ కూడా ఉండాలి కదా. అక్కడ వెళ్తే పవిత్రం అవడం అనేది వందకి వెయ్యి శాతం నిజమే. తర్వాత చేయకూడదు అనే ఆలోచన కూడా మనిషికి ఉండాలి. కుంభమేళాలో మునిగాం కదా, మాకు ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తామంటే కుదరదు కదా, మళ్ళీ పాపకర్మలు అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. కాబట్టి కుంభమేళాలో మునగండి, తర్వాత పవిత్రంగా చెడు కర్మలు చేయకుండా బ్రతకాలనే భావన కూడా మనిషికి ఖచ్చితంగా ఉండాలి.
ఉమ్,
కాబట్టి అలా ఉంటేనే ఆ కుంభమేళాలో పవిత్ర స్నానాలు ఆచరించినటువంటి ఆ ఆశయాన్ని మనం ముందుకు తీసుకెళ్ళగలుగుతాం.
ఉమ్,
అందులో సాధువులు సన్యాసులు అక్కడ చాలా మంది ఉంటారు కాబట్టి ఎవరైనా సన్యాసం తీసుకోవాలన్నా దీక్షలు తీసుకోవాలన్నా అక్కడికి వెళ్ళి గురువుల దగ్గర దీక్షలు తీసుకోవచ్చు. శైవానికి శాక్తేయానికి సంబంధించినటువంటి అఘోరీలు కావచ్చు, నాగసాధువులు కావచ్చు, అక్కడ దీక్షలు ఇస్తారు. వాళ్ళని వెళ్ళి మనం ప్రసన్నం చేసుకోవాలి. ప్రసన్నం చేసుకుంటే వాళ్ళకి నచ్చితే.
వాళ్ళని కూడా ప్రసన్న వాళ్ళు ప్రసన్నమైతే ఇస్తారు, కాకపోతే ఇవ్వరు.
అంటే ఎలిజిబిలిటీ చూస్తారు కదా, మనం యూనివర్సిటీలో జాయిన్ అవ్వాలంటే మనకి ఎలిజిబిలిటీ చూస్తారా?
వాళ్ళని ప్రసన్నం చేసుకోవటం అంటే ఎట్లా? అవును.
ఇప్పుడు కుంభమేళ వెళ్ళిలో ప్రతి ఒక్కరికి దీక్షలు ఇవ్వరు.
ఉమ్.
మన క్యాపబిలిటీ ఉందా లేదా, మనం చేయగలమా లేదా, వాళ్ళకి అన్ని సూపర్ న్యాచురల్ పవర్స్ ఉంటాయి.
ఉమ్.
నాగ సాధువులకి, అఘోరీలకి వాళ్ళకి మైండ్ అనేది ఇవ్వాలి. వాళ్ళ దివ్య దృష్టిలో ఇతను చేయగలడు, క్యాపబిలిటీ ఉంది, ఇతనికి యోగం ఉంది అనుకుంటేనే ఇస్తారు.
ఉమ్.
మన డిజైన్ చూసి వాళ్ళు ఇవ్వరు.
ఓకే. సో ఈ కుంభమేళ విశిష్టత ఏంటి? ఎందుకు ఇంతమంది తండోపతండాలుగా వెళ్తున్నారు? వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్ తర్వాత వచ్చింది అంటున్నారు. అసలు కుంభమేళ విశిష్టత ఏంటి? అసలు ఏం జరిగింది? కుంభమేళ ఎందుకు ఇంతలా ఇంత సాంప్రదాయబద్ధకంగా ఈ వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్ తర్వాత, అంటే మనకి eight hundred change years of eight hundred plus years ఇది స్టార్ట్ అయింది అంటున్నారు. ఇన్ని సంవత్సరాలుగా అసలు ఈ కుంభమేళాను ఎందుకు జరుపుకుంటున్నారు?
కుంభం కుంభమేళ కుంభం అంటే ఏంటంటే రాక్షసులకి దేవతలకి చిలుకుతారు కదా అమృతం, క్షీరసాగర మదనంలో అమృతాన్ని చిలికినప్పుడు స్వామివారు మోహిని అవతారాల్లో రాక్షసులకి అమృతం అనేది అందకూడదని తీసుకెళ్ళిపోతూ ఉంటే నాలుగు చుక్కల జాలవారి భూమి మీద పడతాయన్నమాట.
క్షీరసాగర మథనం. ఉమ్. ఉమ్.
అమృతానికి ఉన్నటువంటి శక్తి ఆ వాటర్లో పర్టికులర్ టైంలో ఎలివేట్ అవుతుంది. అమృతత్వం అనేది మనకు ఆపాదించబడుతుందనే నమ్మకం ఉంది కాబట్టి అక్కడ మనుషులందరూ వెళ్ళి మునిగి మా ఆత్మకి ఉన్నత స్థితికి తీసుకెళ్ళు, మోక్షాన్ని ప్రసాదించు అని ఇది కూడా ఉంటుంది. చాలా మందిని తీసుకున్నట్లయితే కుంభమేళ పూర్తవగానే గుట్టలు గుట్టలుగా ఆ వాటర్లో శవాలు కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి.
అవును.
అంటే వాళ్ళని ఎవరో ఏదో చేశారని కాదు, వాళ్ళు అక్కడ ఇంకా ప్రాణాలను అలా వదిలేస్తూ ఉంటారు అన్నమాట ఆ వాటర్లో.
ఉమ్.
ప్రతి కుంభమేళాలోనూ మీరు ఇది కూడా గమనించవచ్చు. కాబట్టి అమృతత్వాన్ని సంతరించుకుంటుంది ఆ వాటర్ ఆ టైంలో అని మోక్షం కోసం కావచ్చు, పాప కర్మలను వదిలించుకోవడానికి కావచ్చు, నదీ స్నానాలు అనేది ఆచరిస్తూ ఉంటారన్నమాట.
ఉమ్.
ఇది ప్రజల యొక్క నమ్మకం, విశ్వాసం, అది నిజం కూడా.
ఉమ్.
ఎంతో పవిత్రమైన దాంట్లో మునగడం అనేది చాలా ఈజీ ప్రాసెస్.
అంటే
ఈజీగా మేము పాపకర్మలు పోతాయి అంటే ఎవరు వెళ్ళరు, అందుకని ఈజీగా వెళ్ళి ఈజీగా పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు.
ఉమ్. ఒక మునిగి చేసి
సో యజ్ఞము యాగము చాలా మంది చాలా చాలా పూజలు చేయాలి అంటే కష్టం. అదే నా పుష్కర స్నానం అనుకోండి, చాలా సులభమైన పద్ధతి కదా నదీ స్నానం చేయటం.
ఉమ్.
కాబట్టి సులభమైన పద్ధతి, పాపకర్మలు వదిలించుకోవచ్చు, మంచి అవకాశం. అందులో మన జనరేషన్లో వచ్చేది ఒకటే ఒకే ఒక కుంభమేళ కాబట్టి ఇది ప్రత్యేకమైంది కాబట్టి ఎక్కువగా వెళ్తున్నారు.
ఓకే అమ్మా. అయితే ఇప్పుడు మనకి ఆ ఈ కుంభమేళ ప్రతి మనకి అర్ధ కుంభమేళ, లేదంటే నాలుగు సంవత్సరాలకు ఒక కుంభమేళ, ఆ పన్నెండు సంవత్సరాలు ఇలా ప- మొత్తం మనకి పుష్కరంకి ఒకసారి ఇలా వస్తూ ఉంటుంది. అదే పుష్కరాలు మనకి ఆ గోదావరికి, కృష్ణకి, మన చుట్టుపక్కల ఉన్న నదులకి కూడా మనం చూస్తూ ఉంటాం.
అవును.
ఆ కుంభమేళాకి ఈ పుష్కరాలకి అసలు తేడా ఏంటి? అవి పన్నెండేళ్లకి, ఇవి పన్నెండేళ్లకి.
అర్ధ కుంభమేళ అంటే నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చేది అర్ధ కుంభమేళ. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేది ఏంటంటే దీక్ష పూర్తవుతుంది. ఏదైనా ఒక వ్యక్తి దీక్ష తీసుకున్నప్పుడు పన్నెండు సంవత్సరాలకు ఒక శక్తి ఎలివేట్ అవుతుంది అన్నమాట.
ఓకే.
కాబట్టి పని పన్నెండు సంవత్సరాలకు వచ్చే కుంభమేళాని పూర్ణ కుంభమేళ అంటారు. పుష్కరాలకి అక్కడికి ఉన్నటువంటి వేరియేషన్ ఏంటంటే అక్కడ triveni sangam ఉంది. గంగని ఏంటంటే విష్ణువు యొక్క పాదాల నుంచి ఉద్భవించి బ్రహ్మ యొక్క కమండలంలో దూకి, బ్రహ్మ యొక్క కమండలం నుంచి శివుని శిరస్సును తాగి తాకి శివుని శిరస్సు నుంచి జాలువారిన గంగ లో నుండి ఎలివేట్ అయిన శక్తి ఇంకా పవిత్రమైంది అని ప్రజలు బాగా బలంగా విశ్వసిస్తారు. కాబట్టి అందులో triveni sangam అనేది ఇంకా పవర్ఫుల్. ఆ సంగమం అనేది ఎక్కడ జరుగుతుందో అక్కడ దివ్యశక్తి అనేది ఎక్కువగా ఉద్భవిస్తుంది. కాబట్టి ఆ ప్లేస్కి పవర్ ఎక్కువ అనే ఉద్దేశంతో వెళ్ళి అక్కడికే ఎక్కువ జనాలు వెళ్ళి మునగడం అనేది జరుగుతుంది. గోదావరి ఇక్కడ ఉన్న వాటర్ కూడా ఆ టైంలో పవర్ ఉంటుంది, కానీ అక్కడ ఇంకా ఎక్కువ పవర్ ఉంటుంది.
మనకి అక్కడ గోదావరి నాసిక్ త్రయంబకంలో గోదావరి పుట్టింది. ఆ పవర్ మనకి ఇక్కడ వాటర్ లో కూడా ఉంటుంది ఈ కుంభమేళ సమయంలో మనం ఇక్కడ గోదావరిలో కూడా మనకి ఆ స్నానం చేసిన ఆ పుణ్యఫలం వస్తుంది.
ఉంటుంది. పుణ్యఫల పుణ్యఫలం ఖచ్చితంగా వస్తుంది.
ఓకే.
ఏ ఏ దేవత ఏ ఏ టైంలో ఏ ఏ నదికైతే పుష్కరాలు జరుగుతాయో ఆ పుష్కరం టైంలో దేవతలందరూ వచ్చి ఆ నదిలో స్నానాలు ఆచరిస్తారు అని ఒక నమ్మకం ఉంది. కాబట్టి ప్రతి దేవతకి ప్రతి నదికి ముక్కోటి దేవతలు ఆ పుష్కరాల సమయంలో స్నానాలు ఆచరిస్తారనే ఉద్దేశంతో ప్రజలందరూ వెళ్ళి స్నానాలు ఆచరించడం జరుగుతుంది. అందుకే ఆ ప్రత్యేకత సంతరించుకుంటుంది.
ఓకే. కుంభమేళాలోకి వెళ్ళే వాళ్ళు చాలా మంది తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఇక్కడ కుంభమేళాలో చేయకూడని తప్పులు ఏమైనా ఉంటాయా?
ఏంటంటే ఇప్పుడు టార్గెట్ చేయడం. ఇప్పుడు ఒక అమ్మాయిని ఎక్కువగా ట్రోల్ చేస్తున్నారు, అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నారు కుంభమేళాలో, యూట్యూబర్స్ వెళ్ళినప్పుడు, మీడియా వెళ్ళినప్పుడు. ఏంటంటే ఇవి కొంచెం ఇబ్బంది పెట్టడం తగ్గించాలి. ఒకటి పర్టికులర్ వ్యక్తుల్ని టార్గెట్ చేసి ఇబ్బంది పెట్టడం. ఇంకా నదులలో ప్లాస్టిక్ కలపడం. చాలా మంది తీసుకెళ్ళిన ప్లాస్టిక్ అంతా వాటరే కదా అని కుంభమేళాలో పవిత్ర గంగాని స్నానం చేయడం, మళ్ళా ఆ ప్లాస్టిక్ నన్ను అందులోనే కలిపేస్తూ ఉంటారు మళ్ళీ. కాబట్టి ఇవన్నీ తగ్గించుకోవాలి. నదుల్లో ప్లాస్టిక్ కలపడం, వ్యర్థాలు కలపడం. పవిత్రమైన నీరు అనే కదా మనం అక్కడ పుష్కర స్నానం చేస్తాం, ఇది చేయకూడని తప్పే. కాబట్టి ఇవి రెండు చెక్ చేసుకుంటే సరిపోతుంది. మన వల్ల పక్కన వాళ్ళకి ఇబ్బంది ఉండకూడదు, ఇబ్బంది పెట్టకుండా, మనం ఇబ్బంది పడకుండా పవిత్ర స్నానాలు ఆచరించి ఇంటికి వచ్చేస్తే సరిపోతుంది. కొంతమంది ఫేక్గా ఉన్నటువంటి బాబాలు ఉంటారు, వాళ్ళ దగ్గరికి పోయి నష్టపోవటం అలాంటివన్నీ చేయకూడదు. అఖాడాస్ ఉంటాయి అక్కడ, ప్రామాణికమైన అఖాడాలు. అక్కడికి వెళ్ళి ఎవరినైనా సాధువుల్ని సంతల్ని దర్శనం చేసుకోవాలంటే వాళ్ళని దర్శనం చేసుకొని వచ్చేయచ్చు.
ఓకే.
బయట ఉన్న వాళ్ళని, వాళ్ళు ఏ అఖాడాకు సంబంధించిన వాళ్ళో తెలియకుండా, ఎవరో తెలియకుండా, అక్కడ అఘోరాలకు కూడా ఐడి ఉంటుంది, ఎవరు అసలైన దీక్ష తీసుకొని సేవ చేస్తున్నారు, ఎవరు దీక్షలలో ఉన్నారని అఖాడాస్ ఉంటాయి. అఖాడాస్ సంబంధించిన వాళ్ళని కలిస్తేనే మనకు కావాల్సిన సబ్జెక్ట్ దొరుకుతుంది.
ఓకే.
బయట ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా, వాళ్ళ వల్ల ట్రాప్ లో పడకుండా ఇంటికి వస్తే సరిపోతుంది.
ఓకే. ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటే
జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది.
ఓకే.
కొంతమందికి అఖాడాస్ని టార్గెట్ చేస్తూ ఉంటారు, అక్కడికే వెళ్తే మంచిది అఘోరాల గురించి తెలుసుకోవాలంటే.
మొన్న రోజు మొన్న ఒక ఇది కూడా రో ట్రోల్ అయింది.
ఉమ్.
ఒక టీ స్టాల్ దగ్గర ఆ దుష్ప్రచారం చేశారు. ఆ దుష్ప్రచారం చేయటంతో ఆ మొత్తం అంతా అక్కడ సాధు సంతులు అందరూ కలిపి ముందు ఆ టీ స్టాల్ ని ఎత్తివేయాలి, ఇక్కడ సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఉంది.
ఉమ్, ఉమ్. ఉమ్. ఎందుకంటే అఘోరీలు నాగసాధువులు అనే వాళ్ళని ఏర్పాటు చేసింది ఆదిశంకరాచార్యుల వారు. వాళ్ళ టార్గెట్ ఏంటి? ధర్మానికి ఎక్కడైనా హాని జరిగితే యుద్ధం చేయాలి, శస్త్రంతో అయినా శాస్త్రంతో అయినా అనే ఉద్దేశంతో ఏర్పాటు చేసింది నాగసాధువులు అఘోరీల శాఖ. మరి వాళ్ళు కుంభమేళా జరిగే టైంలో వాళ్ళ దగ్గరే పోయి దుష్ప్రచారం చేస్తే వాళ్ళు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. వాళ్ళ జీవితాలనే త్యాగం చేసేసి కఠినమైనటువంటి దీక్షలు తీసుకొని సంబంధ బాంధవ్యాలన్నీ వదులుకొని వాళ్ళ లైఫ్నే డెడికేట్ చేసింది దేనికోసం?
అవును.
మన ధర్మం కోసం. అలాంటి వాళ్ళ దగ్గర సవాల్ విసిరితే వాళ్ళు ఏం చేస్తారు?
ధర్మాన్ని కాపాడడం కోసం.
వాళ్ళన్నిటికీ సిద్ధంగా ఉంటారు. కాబట్టి అక్కడికి వెళ్ళి దుష్ప్రచారం చేసే వాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే అక్కడ వాళ్ళు పొలైట్గా ఉండరు. వాళ్ళు చేయడమే ధర్మానికి హాని చేసే వాళ్ళ మీద యుద్ధం చేయడానికే వాళ్ళు ట్రైనింగ్ తీసుకుంటారు, జీవితాలు డెడికేట్ చేసి మరి తిండి తినక శరీరం శుష్కించకపోయి వాళ్ళ జీవితాలు ఎవరి కోసం డెడికేట్ చేశారు? మన ధర్మం కోసం చేశారు. మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కుప్పిగంతులేస్తే ఏం చేస్తారు? హార్డ్గానే సమాధానం ఇస్తారు, సాఫ్ట్గా చెప్పరు నాగ సాధువులు. కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలి.
ఓకే అమ్మా.